అన్ని పార్టీలకు గ్రేటర్ కీలకంగా మారింది. మూడు పార్లమెంటు స్థానాల్లో విజయం సాధించి సత్తా చాటాలని భావిస్తున్నాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ మెజార్టీ స్థానాల్లో విజయం సాధించింది. గత జీహెచ్ఎంసీ ఎన్నికల్లోనూ మెజార్టీ డివిజన్లు కైవసం చేసుకుని పట్టు సాధించింది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో అధికారం కోల్పోవటం, నేతలు కారు దిగుతుండటంతో పార్టీ బలాలపై అధినేత ఆరా తీస్తున్నారు. రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు గ్రేటర్పై ఫోకస్ పెట్టాయి. నాలుగు పార్లమెంటు స్థానాలు సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి, హైదరాబాద్ స్థానాలు ఉన్నాయి. ఇందులో హైదరాబాద్ స్థానాన్ని అన్ని పార్టీలు పెద్దగా లెక్కలోకి తీసుకోవు. మిగిలిన మూడు స్థానాల్లో పాగా కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశాయి. అయితే ఇందులో Secunderabad B J P, Chevella B R S, Malkajgiri Congress sitting స్థానాలు. వీటిలో ఎక్కువ అసెంబ్లీ స్థానాలను బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. గ్రేటర్ పరిధిలో ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉండగా అందులో ఎంఐఎం ఏడు, బీజేపీ ఒక స్థానం కాగా మిగిలిన పదహారు స్థానాలను బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది. ఖైరతాబాద్ సిట్టింగ్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరారు. శనివారం మరో రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ హస్తంగూటికి చేరుతున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే అకాల మృతి చెందగా ఉప ఎన్నిక జరుగుతోంది. దీంతో బీఆర్ఎస్ బలం పదహారు నుంచి పదమూడుకు పడిపోయింది. వీరిలో లోక్సభ ఎన్నికల నాటికి ఎంతమంది పార్టీలో ఉంటారనేది చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నప్పటికీ గత లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్, మల్కాజ్గిరి స్థానాలను కోల్పోయింది. ఇప్పుడు పార్టీ బలంగానే ఉంది. పూర్తిస్థాయి మద్దతు ఇస్తారా లేకుంటే లోపాయికారికగా ఇతర పార్టీలకు సహకరిస్తారా అనేది హాట్ టాపిక్ గా మారింది. అధికార పార్టీలోకి సిట్టింగ్ ఎమ్మెల్యేలు వెళ్తారనే ప్రచారం జోరందుకుంది. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో యాభై ఎనిమిది డివిజన్లలో బీఆర్ఎస్ విజయం సాధించింది. మేయర్ పీఠాన్ని సైతం కైవసం చేసుకుంది. అయితే రాష్ట్రంలో వేగంగా జరుగుతున్న రాజకీయ మార్పులతో mayor Vijayalakshmi, deputy mayor Srilatha, corporator Vijaya Reddy కాంగ్రెస్లో చేరగా మరో పది మంది చేరుతారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యేలు చెబితే కార్పొరేటర్లు వినే పరిస్థితి లేదని పార్టీ వర్గాలే పేర్కొంటున్నాయి. గ్రేటర్ ఎన్నికల్లో కార్పొరేటర్లకు ఎమ్మెల్యేలు సహకరించలేదని, ఎమ్మెల్యే ఎన్నికల్లో కార్పొరేటర్లు సహకరించలేదని ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజిగిరి స్థానాల్లో గెలుపుపై పార్టీకి గుబులు పట్టుకుంది.